వాలంటీర్లకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తానని, జీతం 10,000కు పెంచుతానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుండి వాలంటీర్లను రాష్ట్ర ప్రభుత్వం విధుల నుంచి దూరంగా పెట్టింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒత్తిడి వల్ల రాష్ట్రంలో 1,00,000 మంది పైబడి వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్లు అందరినీ తిరిగి విధుల్లోకి తీసుకుని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వాలంటీర్ల సమస్య పరిష్కారం అయ్యే వరకు వారితో కలిసి డివైఎఫ్ఐ ఉద్యమించవలసి వస్తుందని హెచ్చరించారు.
డివైఎఫ్ఐ కర్నూలు జిల్లా కమిటీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో వాలంటీర్లను తిరిగి మేము మా ప్రభుత్వం వస్తే కూడా కొనసాగిస్తాము, ప్రతి వాలంటీర్కి జీతం 10,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. తక్షణమే వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే కాదు, ఇప్పటికే 1,00,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి వల్ల చాలా మంది రాజీనామా చేశారు. కాబట్టి రాజీనామా చేసిన వాళ్ళని కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రధానంగా వాలంటీర్లు ఉండడం ద్వారా ఖచ్చితంగా ప్రజలకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. ప్రజలందరికీ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి సేవలను చేయడానికి వాలంటీర్ వ్యవస్థ చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా విపత్తు జరిగినటువంటి కరోనా టైంలో చాలా మంచి సర్వీస్ వాలంటీర్లు కూడా అందించారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాలంటీర్ల పునర్వ్యవస్థీకరణ చేసి మొత్తం వాలంటీర్లను అందరినీ కూడా తీసుకోవాలని చెప్పేసి, ఎవరైనా రాజీనామా చేసిన వాళ్ళు తిరిగి విధుల్లో చేరకపోతే కొంత నోటిఫికేషన్ ఇచ్చినా సరే మొత్తం వాలంటీర్లను రిక్రూట్ చేసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.